ములుగు జిల్లా కేంద్రంలో జిల్లా ఎస్పీ డాక్టర్ శభరిష్ ఐపీఎస్ ఎదుట ఏడుగురు నిషేధిత సిపిఐ మావోయిస్టు సభ్యులు లొంగిపోయారు. వారికి పునరావాసం క్రింద ప్రస్తుతం ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే అవగాహన కార్యక్రమం ఫలితంగా మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి కలుస్తున్నారని తెలిపారు.
అలాగే మీ చైన్ స్టార్ట్ అయిందా? అటు ఇటు.
మండలి మెంబర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి తాటి ఉంగి, ఈయన ఒక ఏసీఎం క్యాడర్, బిజాపూర్ జిల్లా. త్రీ పార్టీ మెంబర్స్ పేరు, ఒకటి కొడ్మే సుక్కు, ఇంకోరు సోడి భీమే అలియాస్ దీప, మూడో పర్సన్ కుంజం వరలక్ష్మి అలియాస్ కోసి అలియాస్ రోజా. ఇంకా పద్దం జోగా పూజారి కాంకేర్ ఆర్పీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు. కొర్సా పాయికి సిఎన్ఎం మెంబర్, సోడి అడమ మిలిషియా మెంబర్ పూజారి కాంకేర్ ఆర్పీసీలో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు మన జిల్లా ములుగు జిల్లాలో ఎయిటీ మెంబర్స్ సరెండర్ అవ్వడం జరిగింది. ఈ ఎయిటీ మెంబర్స్కి కూడా మనము lakhs of rupees cash assistance ఇచ్చాము. అలాగే చెక్ ద్వారా కూడా వాళ్ళ ర్యాంక్ బట్టి వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. లొంగి లొంగిపోయిన వారికి వాళ్ళ rehabilitation, it is the responsibility of the police. And ఇప్పటి వరకు సరెండర్ అయిన వాళ్ళకి కూడా చాలా వరకు మనము అసిస్టెన్స్ ఇస్తూనే ఉన్నాము. So I appeal to all these C P I Maoist cadres, definitely మీకు పునరావాస కల్పించడం మన బాధ్యత. మీరు స్వచ్ఛందంగా లొంగిపోయి తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న రిహాబిలిటేషన్ పాలసీని ఉపయోగించుకొని ప్రశాంతమైన జీవితం గడపాలని నేను కోరుతున్నాను.